ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇట్లు వచించి తదుపరి శ్రీకృష్ణుడు ఏమి ఒనర్చెనో సంజయుడు చెప్పుచున్నాడు. సంజయ ఉవాచ ఇత్యర్జునం వాసుదేవస్తతోక్త్వా స్వకం రూపం దర్శయామాస భూయః ఆశ్వాసయామాస చ భీతమేనం భూత్వా పునః సౌమ్య వపుర్మహాత్మా. తాత్పర్యము: సంజయుడు చెప్పెను, ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఈ ప్రకారముగా శ్రీకృష్ణుడు అర్జునునకు చెప్పి ఆ ప్రకారమే తన పూర్వపు రూపమును మరలా చూపెను. మహాత్ముడగు ఆ శ్రీకృష్ణమూర్తి మరలా తన సౌమ్య రూపమును వహించి భయపడి ఉన్న అర్జునుని ఓదార్చెను. వ్యాఖ్య: ఇచ్చట రెండు పర్యాయములు మరలా తన రూపమును చూపెను అని చెప్పుట వలన మొదట అర్జునుని కోరికను అనుసరించి చతుర్భుజాకారంతో ప్రత్యక్షమై ఆ పిదప మరలా తన సౌమ్య మానవ రూపమును చూపి ఉండవచ్చునని తోచుచున్నది. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.